ఇక్కడ ఎక్కడ ఉందని అడుగుతున్నా ఆర్టీ కదా నువ్వు రా నేను వస్తున్నాడు ఆర్టీస్ అడిగితే ఏమండి వెంకట లో కూడా తేడాలు ఉండవు కదా వాళ్ళు ఏదో ఫ్యామిలీ ఏదో ఇద్దరు కోసం సెంటర్కి వచ్చారు వాళ్ళ సత్తా ఇచ్చి వేలు కట్టమని నేను ఏమండి ఎట్లా ఎట్లా మీరు ఇప్పుడు వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళు ఫ్యామిలీ అయితే కనీసం మాత్రం మానవత్వం లేకుండా నాకు నాకు గా మీ బండి ఉంది పంపించడం కాదు నేను నేను వేరే నేను వేరే సెంటర్ సెంటర్లో ఉన్నా వాళ్ళ నా కాళ్ళని నా కారు ఇచ్చుకొని కడిగి కడిగిపోతుందా మీరు వచ్చి బండి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇంటికి పోతా అంత కుట్టద్దు కానీ నేను వాళ్ళ నా కారు తీసుకొని ఆర్టీసీ కోసంగా ఆర్టీసీ కార్డు మీరు ఇచ్చి బండి పంపించారు కాదండి రిఫర్ ఆఫర్స్ యాంటీ సోషల్ మీస్ మీరు ఏమైనా చేసుకోండి నాకు అర్థం ఉండాలి ఫ్యామిలీస్ సత్తా ఇస్తే అంటే మీరు నాకు అర్థం కావట్లేదు ఇక్క ఎన్ని చాలా చూసానండి ఫ్యామిలీ సత్తా ఇస్తే అంటే కుటుంబాల సత్తా ఇస్తే అంట చిన్న పిల్లలు ఉండరు ఆ మాత్రం చిన్న పిల్లలు ఉండరు ఐదు రూపాయలు రాపోబోతారు చిన్నపిల్లలు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ నామత్తం మానవత్తులేదు మీకు మీరేం గవర్నమెంట్ కి మంచి పెద్దేవాళ్ళు చూస్తున్నారా చెడు పెద్దేవాళ్ళు చూస్తున్నారా నేను ఆర్టీసీకి వస్తున్నాను మీరు మీరు